తులారాశి వారు ఈ 3 పనులు చేయడం తక్షణమే ఆపేయండి, లేదంటే జీవితం సర్వనాశనం అవ్వడం ఖాయం. మీరు ఈ ఒక్క పని చేస్తే చాలు, మీకున్న దరిద్ర బాధలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి ఇప్పుడు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అన్ని విధాలుగా కూడా ఇప్పుడు మీరు అదృష్టం అనేది అధికంగానే చూడబోతున్నారు. కాబట్టి మీకు ఈ వచ్చే అదృష్టాన్ని మాత్రం మీరు అస్సలు వదిలిపెట్టకుండా వినియోగించుకోవడానికి ప్రయత్నం అనేది మీరు తప్పకుండా చేయాల్సి ఉంటుంది. అప్పుడే మీరు ఫలితం అనేది కూడా మీ జీవితంలో మీరు తప్పకుండా చూస్తారు. దేని గురించి కూడా ఆలోచించకండి, ఏదైతే మంచిని అనిపిస్తుందో అది ఖచ్చితంగా అయితే చేసేయండి. అలానే ఈ సమయంలో మీకు విపరీతమైన అఖండ రాజయోగం అనేది కూడా పట్టబోతుంది. మీరు ఎన్నడూ చూడనటువంటి అదృష్టాన్ని ఈ సమయంలో చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అన్ని విధాలుగా కూడా ఇప్పుడు మీరు ఫలితం అనేది అధికంగా చూడబోతున్నారు. దేని గురించి కూడా ఆలోచించకండి. అసలు ఈ తులారాశి వారికి ఎలా ఉండబోతుందో, అసలు వీరికి ఏ విషయాల్లో మార్పులు అనేవి కనిపిస్తున్నాయి, అసలు తులారాశి జాతకులకు ఈ సమయంలోనే వీరికి ఇంతటి అదృష్టం అనేది ఎలా వచ్చిందో, వీటిని మీరు ఎలా వినియోగించుకుంటే లాభాలు అనేవి అధికంగా మీ జీవితంలో మీరు చూస్తారు, అసలు మీకు ఏం జరగబోతుందో, ఎలా ఉండబోతుందో, ఇవన్నీ కూడా మనం ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే మన వీడియోని అయితే లైక్ చేయండి. అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో ఈజీగా కనిపిస్తుంది. అప్పుడు మా వీడియోస్ అన్నీ కూడా మీరు ఈజీగా చూడగలుగుతారు. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోయి ఈ తులారాశి వారికి ఎలా ఉండబోతుందో చూసేద్దామా? తులారాశి వారికి ఇప్పుడు అనుకూలిత అనేది బాగానే కనిపిస్తుంది. వీరికి గతంలో ఉన్న అన్ని కష్టాలు, అన్ని బాధలు కూడా పూర్తిగా తొలగిపోయి ఇప్పుడు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. మీకు గతంలో ఉన్న అన్ని గొడవలు, అన్ని విభేదాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇక ముందుగా వీరి ఉద్యోగాలు చేసే విషయానికి వచ్చినట్లయితే కనుక ఉద్యోగాలు చేసేవారికి అనుకూలిత అనేది బాగానే కనిపిస్తుంది. అంటే ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్స్ రావడం కానీ, లేకపోతే వేరే ఉద్యోగ అవకాశాల కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా వేరే ఉద్యోగ అవకాశాలు అయితే ఈ సమయంలో మంచిగా కనిపిస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా వేరే ఉద్యోగ అవకాశాలు అయితే ఈ సమయంలో వస్తాయనే చెప్పవచ్చు. మీరు ఉద్యోగాల గురించి ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఉద్యోగాల పరంగా మీకు అంతా కూడా చాలా బాగుంటుంది. అలానే ఎంతో కాలం నుంచి చదువు అయిపోయినా సరే మాకు ఉద్యోగాలు రావడం లేదు, సరిగ్గా శాలరీ పెరగడం లేదని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికపై బాధపడాల్సిన అవసరమే లేదు. మీకు మంచి ఉద్యోగంతో పాటుగా మంచి శాలరీ పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఉద్యోగాలు చేసేవారికి ఏంటంటే ఆల్మోస్ట్ బాగుంటుందండి. ఎటువంటి ఆటంకాలు ఏవీ లేకుండా అంతా కూడా మీకు చాలా బాగుంటుందని చెప్పవచ్చు. ఈ తులారాశి వారికి అయితే అనుకూలిత అనేది బాగానే కనిపిస్తుంది. తులారాశి వారికి ఇప్పుడు విపరీతమైన అఖండ రాజయోగం అనేది కూడా కనిపిస్తూ ఉంది. వీరు ఏ జన్మ పుణ్యం చేసుకున్నారేమో తెలియదు, కానీ వీరికి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి అదృష్టం అనేది ఇప్పుడు వీరు అధికంగా చూడబోతున్నారు. తులారాశి వారికి ఇది అద్భుతమైనటువంటి కాలంగా అని చెప్పుకోవాలి. తులారాశి వారు ఎంతో కాలం నుండి ఎన్నో కష్టాలతో ఇబ్బంది పడుతున్నట్లయితే కనుక ఆ కష్టాల నుండి పూర్తిగా బయటపడగలుగుతారు. ఎంతో కాలం నుంచి కష్టపడుతూ ఉన్న సరైన గుర్తింపు లేక ఇబ్బందులు గురవుతూ ఉన్నట్లయితే కనుక అందరిలోని కూడా మంచి గుర్తింపులు సంపాదించుకుంటారు. మీకు మంచి సమయం వచ్చేసిందని చెప్పుకోవాలి. మీరు కష్టపడిన దానికి తప్పకుండా ప్రతిఫలం దక్కుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. మంచి గుర్తింపును కూడా పొందుతారు. మీకంటూ అందరిలోని కూడా ప్రత్యేకమైన గుర్తింపును కూడా సంపాదించుకోబోతూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా మీ గురించి తెలుసుకుంటారు. మీతో కలిసి ఉండడానికి, ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. గతంలో ఉన్న అన్ని విభేదాలు అంటే ఉన్న అన్ని గొడవలు కూడా పూర్తిగా దూరం కాబోతూ ఉన్నాయి. ఇక ఎన్నో కొత్త కొత్త అవకాశాలు కూడా మీకు రాబోతూ ఉన్నాయి. కొత్త కొత్త అవకాశాలు అంటే ముఖ్యంగా ఉద్యోగాలు చేసేవారికి కానీ వ్యాపారస్తులకు కానీ అందరికీ కూడా కొత్త కొత్త అవకాశాలు అనేవి మీకు రాబోతూ ఉన్నాయి. ఆ అవకాశాలు మాత్రం మీరు అస్సలు వదిలిపెట్టకుండా వినియోగించుకోవడానికి ప్రయత్నం అనేది మీరు తప్పకుండా చేయాల్సి ఉంటుంది. మానసిక ప్రశాంతత అనేది కూడా లభిస్తుంది. మీకు గతంలో ఉన్నంత ఒత్తిడి అయితే అస్సలు ఉండదనే చెప్పుకోవాలి. మీకు ఎటువంటి ఒత్తిడి కూడా అస్సలు కనిపించడం లేదు. మనశ్శాంతిగా ఉంటుంది. అందరితోని కూడా ఆనందంగా ఉండగలుగుతారు. కాబట్టి ఎక్కువగా ఏంటంటే మనశ్శాంతి లభిస్తుంది. గతంలో ఉన్నంత ఒత్తిడి కానీ, ప్రెషర్ కానీ, డిప్రెషన్ కానీ ఇవేవి కూడా అస్సలు కనిపించడం లేదు. ఈ తులారాశి వారి డబ్బు పరంగా ఎలా ఉంటుందో ఒకసారి మనం చూద్దాం. ఆర్థికంగా డబ్బు అయితే ఈ రాశివారు మంచిగానే సంపాదించబోతూ ఉన్నారు. డబ్బుకి ఎటువంటి లోటు కూడా అస్సలు కనిపించడం లేదు. ఆకస్మిక ధనలాభం అనేది కూడా కనిపిస్తూ ఉంది. డబ్బుకి ఎటువంటి లోటు కూడా అస్సలు ఉండదు కాబట్టి మీకు కావాలనుకున్న ప్రతిదీ కూడా ఈ సమయంలో మీరు కొనుగోలు చేసుకోగలుగుతారు. వాటి ద్వారా మంచిగా లాభాలు అనేవి కూడా పొందబోతూ ఉన్నారు. మీరు పెట్టినటువంటి పెట్టుబడుల ద్వారా లాభాలు అనేవి కూడా అధికంగానే కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఆదాయం అనేది మీకు అధికంగా రాబోతుంది. డబ్బు పరంగా అయితే లాభాల విషయంలో మీరు ఏమాత్రం కూడా నష్టాలైతే అస్సలు కనిపించడం లేదు. కాకపోతే ఎవరికన్నా అప్పు ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. సొంత వాళ్ళకి అప్పు ఇచ్చినా లేదంటే బయట వాళ్ళకి అప్పు ఇచ్చినా సరే సాక్ష్యాధారాలు లేకుండా ఎవరికి కూడా అప్పు ఇవ్వకండి. ఆ డబ్బు తిరిగి రాదు. కాబట్టి ఏంటంటే కొంచెం ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఈ సమయంలో కొత్తగా ఏదైనా వ్యాపారాల పరంగా మొదలు పెట్టాలన్న ఆలోచన చేస్తున్నట్లయితే కనుక ఈ సమయంలో మీరు ఖచ్చితంగా స్టార్ట్ చేసుకోగలుగుతారు. అన్ని విధాలుగా కూడా లాభాలు అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఏదైతే మొదలు పెట్టాలనుకుంటున్నారో అది ఖచ్చితంగా అయితే ఈ సమయంలో మీరు స్టార్ట్ చేసుకోవచ్చు.
మీ కుటుంబ సభ్యులు సపోర్ట్ చేస్తారండి. అదేవిధంగా మీ జీవిత భాగస్వామి సపోర్ట్ కూడా మీకు ఉంటుంది. మీ స్నేహితుల సపోర్ట్ కూడా మీకు తప్పకుండా ఉంటుంది. చాలామందికి సహాయం చేస్తారు కాబట్టి మీకు తప్పకుండా అదృష్టం అనేది కనిపిస్తుంది. అసలు మీ పట్టుదలను మాత్రం వదిలిపెట్టకండి. ఏ విధంగా ముందడుగు వేయాలని మీరు కోరుకున్నారో అదే విధంగా వేయండి. ప్రతి దాని గురించి కూడా మంచిగా సెర్చ్ చేయండి. ఎవరన్నా సజెషన్స్ ఇచ్చినప్పుడు మీరు మాకు చెప్పడం ఏంటి, మేమేంటో మాకు తెలీదా, మాకేంటో తెలియకుండానే ఇంత స్థాయికి వచ్చేసామా అని ఇలా వెటకారంగా మాట్లాడడం అనేది మంచిది కాదు. అంటే కోపంగా మాట్లాడడం అనేది కూడా మంచిది కాదు. ఎవరన్నా ఏదన్నా సజెషన్ ఇచ్చినప్పుడు తీసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. అంతేకాని వేరే విధంగా ఆలోచించేసి వారు ఏదో అనేశారు అనుకుంటే ఒకసారి మీరు ఖచ్చితంగా నిమిష్ట ఫలితాలు అనేవి ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరిని కూడా అంత ఈజీగా అపార్థం చేసుకోకండి. అలానే ఎవరితోని కూడా అంత ఎక్కువగా ఫ్రెండ్షిప్ కూడా చేయకండి. అలాగే సీక్రెట్స్ కూడా షేర్ చేసుకోకండి. మీ వాళ్ళు అనుకున్న వారితో ఎన్ని షేర్ చేసుకున్నా పర్వాలేదండి, కానీ కొంతమందితో దూరంగా ఉండడానికి అయితే ప్రయత్నం చేయండి. ఎందుకంటే వారు మిమ్మల్ని మోసం చేసే అవకాశం అనేది అధికంగా కనిపిస్తూ ఉంది. దూరపు ప్రదేశాల్లో ఉన్న మీ సంతానం ద్వారా శుభవార్తలు కూడా వినబోతూ ఉన్నారు. మీ సంతానం నుండి మంచిగా శుభవార్తలు అనేవి వింటారని చెప్పుకోవాలి. ఇక వివాహాలు జరగడం లేదని బాధపడే విషయానికి వచ్చినట్లయితే కనుక వివాహాలు జరగడం లేదని బాధపడే వారికి ఈ సమయం అనేది కలిసి రాబోతుంది. మీకు నచ్చిన వారిని ఈ సమయంలో వివాహాలు చేసుకుని వారితో కలిసి ఆనందంగా అయితే ఉండగలుగుతారు. మీ కుటుంబ సభ్యులు కూడా మీ ప్రేమలకి యాక్సెప్ట్ చేస్తారు కాబట్టి మీకు నచ్చిన వారిని తప్పకుండా వివాహం అయితే చేసుకుంటారు. అలానే ఎంతో కాలం నుండి ప్రయత్నాలు చేస్తున్నా సరైన సంబంధాలు రావడం లేదు, వివాహాలు చేయడం లేదని బాధపడే వారికి కూడా ఈ సమయం అనేది కలిసి రాబోతుంది. అదేవిధంగా ఎంతో కాలం నుంచి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్న వారికి కూడా ఈ సమయం అనేది కలిసి వస్తుంది. మంచి మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగాలు చేసేవారికి ఏంటంటే ఆల్మోస్ట్ బాగుంటుందండి. ఎటువంటి గొడవలు కూడా అస్సలు ఉండవు. మీ సహోద్యోగులు కూడా పూర్తి సపోర్ట్ ఉంటుంది. ఓకే అండి, చూశారు కదా తులారాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కూడా మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.